నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆదేశానుసారం నర్సంపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా పాల్వాయి శ్రీనివాస్, వైస్ చైర్మన్ గా కానాపురం వాస్తవ్యుడు శాఖమూరి హరిబాబు నర్సంపేట వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో వేద పండితులు ఆశీర్వాదంతో పదవి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ తమ పదవికి వన్నె తెచ్చే విధంగా నియోజకవర్గ రైతులకు ఆకాంక్షలకు అనుగుణంగా మార్కెట్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మార్కెట్ అభివృద్ధి పరుస్తానని అన్నారు.
నిబంధనలను అనుసరించి వ్యవసాయ మార్కెట్ కమిటీ నర్సంపేట అభివృద్ధికై, రైతుల శ్రేయస్సుకై నిరంతరం కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరసజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మపావహ తాం మపావహ జాతవేదో లక్ష్మీమనమగామినీం యస్యాం హిరణ్యం
శాఖమూరి హరిబాబు అని నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ నర్సంపేట పాలకవర్గ వైస్ చైర్మన్గా నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ చట్టం మరియు నియమ నిబంధనలను అనుసరించి వ్యవసాయ మార్కెట్ కమిటీ నర్సంపేట అభివృద్ధికై, రైతుల శ్రేయస్కై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.